హైవ్యూర్స్, ఇది హత్య లేదన్నప్పుడు ప్రాణరక్షణ కోసం తెలియకుండా జరిగినటువంటి ప్రమాదం మీరే చెప్పండి. ఉల్లిపాయల కోసం జరిగినటువంటి హత్య, ఉల్లిపాయలు తీసినటువంటి ప్రాణం. ఎస్, మన అమెరికాలో ఇండియానా స్టేట్లో ఈ మార్షల్ లిమ్స్ అండ్ చార్లెస్ అని ఉంటూ ఉన్నారు కపుల్. ఈ చార్లెస్ ఉల్లిపాయలు కట్ చేస్తున్నాడట. అది చూసినటువంటి ఈ మార్షల్, ఏ నువ్వు కట్ చేస్తుంది అలా కాదు, తప్పుగా కట్ చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి కత్తి తీసుకొని అతని సైడ్ రాబోయిందట పొడవటానికి అన్నట్టు. అది చూసి చార్లెస్ భయపడి పారిపోయాడట. ఈలోపు మార్షల్ అలాగే అతని మీదకి వస్తూ ఉంటే ఇక వల్ల కావట్లేదని చెప్పేసి ఆమెను కంట్రోల్ చేయబోయి ఆమె చేతిలో కత్తితో ఆమెనే పొడిచాడట. దాంతో చనిపోయింది ఆమె. భయపడిపోయి పోలీసులకు ఫోన్ చేసి చెప్పాడు, నేను ఇంట్లోనే ఉన్నా, నా ఎదురుగా మార్షల్ ఉంది, చనిపోయింది, నేనే చంపా, కానీ అనుకోకుండా చంపా, ఆమె నన్ను పొడవబోయింది, ఉల్లిపాయలు సరిగా కట్ చేయట్లేదని, నన్ను తప్పించుకుపోయే క్రమంలో నేను అలా చేయాల్సి వచ్చింది తప్ప ఏం లేదు, నన్ను క్షమించండి, జరిగింది మొత్తం చెప్పాను అన్నాడు. ఇక్కడ ట్విస్ట్ ఏంటి, అక్కడ అసలు ఉల్లిపాయలే లేవు, ఉల్లిపాయలు కటింగ్ అసలు ఎక్కడా లేదు అక్కడ. తర్వాత ఈమె తలకి గాయమైంది, మెడకి గాయాలై ఉన్నాయి. అంటే వాంటెడ్గా ఆమెను చంపి కేసును డైవర్ట్ చేయడానికి, శిక్ష తగ్గించుకోవడానికి ఇతను చెప్తున్న వర్షం అని చెప్పేసి అంటున్నారు. మరికొంతమంది ఏమంటున్నారు, ఉల్లిపాయలు ఇవన్నీ వీళ్ళే అక్కడి నుంచి తీసి పడేసేసి ఇతను ఇరికించుకోవచ్చు, పోలీసులు అలా చేస్తుండొచ్చు కదా అని అంటారు. ఎందుకంటే ఇంట్లో సీసీటీవీ ఫుటేజ్ లేదట. సో మీరు చెప్పండి, ఉల్లిపాయలు కట్ చేస్తున్నప్పుడు లవరో గర్ల్ ఫ్రెండో భార్యో, వాళ్ళు చూస్తే వయసు పెద్దవాళ్ళలాగే ఉన్నారు. సో మేబీ lover అని మొత్తం న్యూస్ ఇచ్చారున్నారు. సో అలాగే అనుకున్న సహజీవనం చేస్తారు. సో ఉల్లిపాయలు కట్ చేసినప్పుడు ఆమె ఫీ ఎలా కట్ చేస్తే ఏముంది, దానికన్నా కత్తి నుంచి పడవలసిన ఇదేముంది అలా అనుకోవాలా, లేదంటే ఆమె చంపాలని చెప్పేసి ప్లాన్ చేసుకొని ఇది ఒక కథ లేసి ఇలా చేశాడు. నేను న్యూస్ ఇస్తున్న పర్పస్ ఏంటంటే, చిన్న చిన్నటి దగ్గర మనకు కూడా గొడవలు జరుగుతాయి, కోపం వచ్చింది. ఆ కోపం వచ్చిన మూమెంట్లో ఎదుటి మనిషి దగ్గరికి మీరు వెళ్తున్నప్పుడు మీ చేతుల్లో ఏమున్నాయి ఏంటని చూసుకోండి. ఎందుకంటే మీ చేతిలో గన్నో లేదన్నప్పుడు అద్దమో లేదన్నప్పుడు ఇంకేదన్నా కర్రో సంథింగ్ లేదంటే ఉన్నాయి. మీరు అది పట్టుకుని అతని దగ్గరికి తిడతామో కొడతానికో వెళ్తున్నారు, చవటానికో. మీరు వాళ్ళ దగ్గరికి వస్తుంది ఆ చేతిలో ఉన్న దాంతో కొడతానికి అన్నట్టు ఫీల్ అయిపోతే అవతల వాళ్ళు తిరిగి మిమ్మల్ని కొడతారు. అలా కాదురా బాబు, మీ చేతులు ఏమీ లేవు, నార్మల్ చవటానికి వస్తున్నప్పుడు వాళ్ళు కూడా ఏ కూల్ కూల్ ఆగు ఆగు అన్నట్టు లైక్ ఏదో ఉంటుంది. మీకు అర్థమవుతుందా? బాడీ లాంగ్వేజ్ చాలా ఇంపార్టెంట్, అండ్ మన చుట్టుపక్కల ఉండే అంబియన్స్ చాలా ఇంపార్టెంట్, చూసుకోండి. నా ఉద్దేశం ప్రకారం అయితే పక్కా హత్య నాకైతే అనిపిస్తూ ఉంది.